ఇచ్చిన హామీలు అన్నీ నెరవేరుస్తాం. అక్షరాస్యతలో మూడు నెలల్లో కోవూరు ముందుండాలి. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలన్నింటినీ ఒక్కొక్కటిగా తూచా తప్పకుండా నెరవేరుస్తానని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుధవారం గ్రీవెన్స్ డే భాగంలో బుధవారం గ్రీవెన్స్ డేలో భాగంగా విడవలూరు మండలంలో ఆమె ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎమ్మెల్యేలు ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలు తెలుసుకోవాలని సూచించారు. ఇందులో భాగంగా నియోజకవర్గంలో విడవలూరు మండలంలో పర్యటన జరిగిందన్నారు. మండలంలో ప్రజలు కనీస అవసరాలైన మౌలిక వసతులు, అభివృద్ధి పనులను అడుగుతున్నారన్నారు. గత ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమం లేనందువల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. అదేవిధంగా కోవూరు నియోజకవర్గంలో నిరక్షరాస్యత నిర్మూలనకు శ్రీకారం చుట్టామన్నారు. ప్రజల సమస్యలు అర్జీల రూపాన తెలియజేసేందుకు వేరొకరిపై ఆధారపడి రాసుకొస్తున్నారన్నారు. ఇలాంటి వైఖరి మారాలని ఆమె అన్నారు. నియోజకవర్గాల్లో అక్షరాస్యత పెంపంచ నియోజకవర్గంలో అక్షరాస్యత పెంచేందుకు మొబిలైజర్స్ ద్వారా కార్యక్రమాన్ని చేపట్టామని, దీనిని స్థానిక నాయకులతో పాటు అందరూ పర్యవేక్షించి మూడు నెలల్లో కోవూరులో వంద శాతం అక్షరాస్యత సాధించాలని సూచించారు. అనంతరం మండలంలో పలు సమస్యలపై వచ్చిన అర్జీలను ఆమె స్వీకరించారు. వీటికి సంబంధించి చర్యలు చేపట్టవలసిందిగా సంబంధిత అధికారులను సూచించారు.
కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మేము ఎలక్షన్ అప్పుడు వచ్చి విడవలూరులో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా మీకు తీరుస్తాము అని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. కనీసం కొన్ని ప్రాబ్లమ్స్ అన్నా అంటే నాకు తెలిసి మా విడవలూరు గ్రామంలో ఉన్న రైతన్నులందరూ ఎంతో సంతోషంగా ఉన్నారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళకి కాలువలు తవ్వించగలిగాం, సరైన సమయంలో రైతులకి ధాన్యం వాళ్ళు అమ్ముకొని ఇరవై నాలుగు గంటల్లో అమ్మాలీలతో సహా డబ్బులు వాళ్ళ అకౌంట్లలో పడడం జరిగింది. అది మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పాలకకి నిదర్శనం. కాబట్టి ఇలాంటివి మనము ఒకటొకటి చేసుకుంటూ ఉన్నాం. మనం అధికారంలోకి వచ్చి పది నెలలు పదకొండు నెలలు పూర్తిగా వస్తుంది. ఈ పదకొండు నెలల్లో ఎన్నో చేసుకున్నాము. కానీ అంటే ఇప్పుడు మనము మొట్టమొదట ఒకటో తేదీ పెన్షన్ ఇస్తామని చెప్పాం, అది తప్పకుండా ఇవ్వడం జరిగింది. ప్రతి నెల ఇప్పటికి కూడా ఎమ్మెల్యేలు వచ్చి గ్రామాలలో తిరిగి, ఎందుకు గ్రామాలలో తిరగమని మన ముఖ్యమంత్రి గారు చెప్తున్నారంటే ప్రతి ఒక్కళ్ళ సమస్య ఎమ్మెల్యేకి తెలవాలని, ఎమ్మెల్యేలు జనంలో ఉండాలని ఆయన కోరిక. దానికోసమనే ప్రతి ఎమ్మెల్యే కూడా ఈ రోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వచ్చి ఒకటో తేదంతా పెన్షన్ ఇస్తున్నాము. అదే విధంగా ఇప్పుడు పోయిన నెల నుంచి ప్రతి బుధవారము కూడా గ్రీవెన్స్ డే అని పెట్టారు. ఎమ్మెల్యేలు ప్రజల్లో ఉండాలి, ప్రజా సమస్యలు తెలుసుకోవాలి అని చెప్పి మళ్ళీ నిన్ననే మేబీ శుక్రవారానికి పెట్టడం జరిగింది. అలాగే ప్రతి మూడో శనివారము మనకి స్వచ్ఛ భారత్ గురించి, స్వచ్ఛ స్వచ్ఛత గురించి మనము ఎమ్మెల్యేలు వచ్చి పార్టిసిపేట్ చేయడం జరుగుతూ ఉంది. సో ఒక నెలలో మూడు సార్లు గ్రీవెన్స్ డే అయితే వారానికి ఒకసారి నాలుగు రోజులు, అదే విధంగా పెన్షన్ కి ఒక రోజు. పదిహేను సంవత్సరాలు పైబడిన వాళ్ళు సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు వాళ్ళ దగ్గరలో ఉన్న ఎక్కడో ఒక దగ్గర, ఒక స్కూల్లో, ఒక గుడో, ఎక్కడో ఒక దగ్గర వాళ్ళందరినీ కూడా కూర్చోబెట్టి పది మందికి ఒక టీచర్ లెక్కన మీకు చదువు నేర్పించబోతున్నారు. ఈ రోజు ఎంతో మంది వచ్చారు నా దగ్గరికి. వాళ్ళందరూ ఎవరో రాపిస్తే రాసుకొని వచ్చారు వాళ్ళకి ఏం కావాలి అని. వాళ్ళు కనీసం బస్సు పేర్లు చదువుకోవడానికో, ఈ రోజు నాకు ఇల్లు కావాలమ్మా అని చెప్పి రాయడానికో, సంతకం చేయడానికో, పెన్షన్ కావాలని చెప్పి రాయడానికో కనీస చదువు చదువుకోవాలని మన కోవూరు నియోజకవర్గాన్ని నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో మొట్టమొదటిగా ఎంచుకోవడం జరిగింది. మన కోవూరు నియోజకవర్గంలో ఉన్న ఇరవై ఐదు వేల మంది నిరక్షరాస్యులకి ఇరవై రెండు వేల ఐదు వందల మంది వాలంటరీ టీచర్స్ లెక్కన వాళ్ళు చెప్తారు. దీనికి లోకల్ నాయకులు ముందుకు వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేయాలని, ప్రతి కాలనీలో ఉన్న నాయకుడు పది మందిని తీసుకెళ్లి సాయంత్రం అయితే ఒక దగ్గర కూర్చోబెట్టి వాళ్ళకి చదువు నేర్పించేదానికి అందులో భాగంగా మీరు కూడా పాలు పంచుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అలాగే మొబిలైజేషన్ మొబిలైజ్ చేసే వాళ్ళు కానీ, వాలంటీర్లు కానీ, అధికారులు కానీ అందరూ కూడా దీన్ని ఎంతో చిత్తశుద్ధితో తీసుకుని వెళ్ళి మూడు నెలల లోపల వాళ్ళకి నిరక్షరాస్యత అనేది కోవూరు నియోజకవర్గంలో లేకుండా చేయాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.